ఒక గంటగానే మనం ఏమారితే పెద్ద ఎత్తున వైరల్ చేసేస్తున్నారు ఫేక్ న్యూస్ అని. మళ్ళీ దానికి ఒక రబ్బర్ స్టాంప్ వేయాలి, ఇది ఫేక్ అని వేయాలి. వేసినా కూడా డ్యామేజ్ జరిగిపోయింది అధ్యక్ష. ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా జరుగుతున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచిస్తే అధికారంలో లేనప్పుడు ప్రవర్తించారు ఒకప్పుడు, అధికారంలోకి వచ్చినాక ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడే మనం పీతాని వీళ్ళందరూ చెప్తున్నారు, శంకరయ్య నా జీవితంలో ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటివన్నీ. ఆ వ్యక్తి నేను సీఎంగా ఉన్నప్పుడు ఆ రోజు ఆ సైట్లో ఆ వ్యక్తి ఉన్నాడు. తర్వాత నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది, నాకు ఐజీ ఉన్నాడు, ఇంటెలిజెన్స్ డీజీ ఉన్నాడు, ఆ రోజు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నారు. మార్నింగ్ నిద్ర లేస్తే సాక్షి పేపర్లో టీవీలో వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడు. మీరు ఎట్లా ఆలోచిస్తారు అధ్యక్ష? పాపం, అదే ఎవరికి పెద్ద తప్పు చేయలేదు, అతను మంచోడు, చనిపోయాడు అనిపించింది. అందులో ఎలక్షన్లో బిజీగా ఉన్నాం. నేను కూడా అదే అనుకున్నాను. మా ఐజీ ఇంటెలిజెన్స్ చెప్పలేదు, సీఎంఓ చెప్పలేదు, డీజీ చెప్పలేదు. మార్నింగ్ అక్కడి నుంచి అతను బయలుదేరి, వాళ్ళ ఫ్యామిలీ విషయం ఇది, వాళ్ళ ఫ్యామిలీ విషయం కాబట్టి నేను ఎక్కువ పట్టించుకోలేదు. సునీత గారు ఫోన్ చేసి కాదు పోస్ట్ మార్టం చేయాలి అని అడిగారు. పోస్ట్ మార్టం చేయాలంటే నేనేమన్నానంటే చేయండి, ఆ అమ్మాయి అడుగుతా ఉన్నప్పుడు మనకేముంది, మనమేం తప్పు చేయలేదు కదా, మీరు చేయండి అన్న. చేశారు. పోస్ట్ మార్టం చేసినప్పుడు ఇది గుండెపోటు కాదు, గొడ్డలి పోటు, మామూలుగా కాదు చేసింది, బ్రెయిన్ కూడా బయట వచ్చింది అని వాళ్ళు ఆ రిపోర్ట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అప్పుడు ఏంటి, ఆ ఇంట్లో మొత్తం రూమ్ అంతా బ్లడ్, ఆ బ్లడ్ అంతా కడిగారు, బెడ్ మీద కూడా బ్లడ్. ఆ తర్వాత దేశ ఓసారి బాధేస్తుంది ఇవన్నీ. సాయంత్రానికి మాట మార్చేసి, తండ్రి లేని బిడ్డ నేను, ఒకే చిన్నానున్నాడు, ఈరోజు ఈయన కూడా చంపేశారని చెప్పాడు. ఏమనిపిస్తుంది అధ్యక్ష? మనం బిజీగా ఓసారి న్యాయం ధర్మం అనుకొని మనం కానీ ఏమారితే నిందలు ఏ విధంగా వేయగలుగుతారో ఒక ఎగ్జాంపుల్ ఇది. ఆ మాటని నెక్స్ట్ డే మార్నింగ్ నా చేతిలో ఒక కత్తి పెట్టి, నారాసుర రక్త చరిత్ర, దానివల్ల లాభం పొందారు పొలిటికల్గా. మీరు చేయగలుగుతామా? ఎవరైనా చేయగలుగుతామా? ఈ అవసరం అడుగుతున్నా. రాష్ట్ర ప్రజానీకానికి కూడా బాధ్యత లేదా అని అడుగుతున్నా నేను. ఎలాంటి కరుడగట్టినటువంటి నేరస్తులు కూడా మనం సపోర్ట్ చేసే పరిస్థితి వస్తే, అలాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తే రాజకీయాలు ఏం జరుగుతాయి అధ్యక్ష? ఇంకా నేను చాలామందితో పోరాడాను, కానీ నేరస్తులతో నేను ఎప్పుడు పోరాడాల రాజకీయాలు. నేరస్తుల్ని అసెంబ్లీలో ఎండగట్టాం, భయపడిపోయేవాళ్ళు. అలాంటిది ఇవన్నీ జరిగిన తర్వాత దిశ నిన్న శంకరయ్య అంటాడు, ఎంత ధైర్యం ఉండాల దిశ. నాకు నోటీసు పంపించాడు డెఫర్మేషన్.
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడారండి దాని గురించి.
ఆదినారాయణ రెడ్డి చంపేశాడు ఆ రోజు, బీటెక్ రవి. అంటే ఎంత మళ్ళీ సిబిఐ లాంటి వ్యవస్థ, ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ ఆఫీసర్ చేస్తే అతని మీద కేసు పెడితే హైకోర్టు పోయి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునే పరిస్థితి. తర్వాత వాళ్ళు అరెస్ట్ చేయాలని అక్కడ పోతే, కర్నూలు పోతే హాస్పిటల్లో అరెస్ట్ చేయలేని పరిస్థితి, తిరిగి వెళ్ళిపోయారు. ఇవన్నీ ఎక్కడన్నా విన్నావా అధ్యక్ష? నా వల్ల కాదన్నాడు. అంటే ఎక్కడికి పోయావు నాకు? ఈయన అంటాడు శంకరయ్య, ఆయన ఆ రోజు డ్యూటీలో ఉన్నాడా లేదా, నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా, బాక్స్ తెచ్చారా లేదా, బాక్స్ తెచ్చి నువ్వు పెట్టించావా లేదా, నీ కళ్ళ ముందర పెట్టారు, నువ్వు పెట్టించావా లేదా అది వేరే, నీ కళ్ళ ముందర పెట్టారా లేదా, నీ డ్యూటీ ఏంటి? సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఫస్ట్ ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? Concern station officer has to protect. ఎందుకు ప్రొటెక్ట్ చేయాలని అడుగుతున్నా నేను. ఏ చీఫ్ మినిస్టర్, ఆ రోజు చీఫ్ మినిస్టర్, ఈరోజు చీఫ్ మినిస్టర్ అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. అంటే ఈరోజు నువ్వు క్రిమినల్స్తో కలిసిపోయి నువ్వు నాకే నోటీస్ పంపించే పరిస్థితికి వచ్చావంటే what is happening in this country అధ్యక్ష? ఎక్కడన్నా చూసారా అని అడుగుతున్నా మిమ్మల్ని. It is not a small issue, it is investigation సిబిఐలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సిబిఐ కూడా కాగ్నిజెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయలేం. ఇది అయింది అధ్యక్ష. ఎంత ఇదంటే నేరుగా గుంటూరు మిర్చి పోయి ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, తెనాలి టొబాకో, తెనాలి కాదు మన పొదలకెళ్ళి సార్ ఒక ఎంత భయంకరంగా అంటే అమరావతి ఆడబిడ్డలందరూ అది అమరావతి వ్యభిచార గృహం అని చెప్పి మాట్లాడారు. Is it not character assassination? Is it not provoking the sentiments of women?
You don't have any responsibility. ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రభుత్వం ఉపేక్షించాలనా? అలాంటివి చేసి మళ్ళా తిరిగి వాళ్ళ మీద రాళ్ళు వేస్తాను. ఇంకొక పక్క దిశ ఆ రోజు సింగయ్య, నేనే ఏమారానంటే మా పోలీసులు కూడా ఏమారారు, వెళుతున్నారు. నేనే ఒకటే చెప్పాను దిశ, ఎక్కడ పోవాలంటే అక్కడికి వెళ్ళండి. మీరు మీటింగ్ పెట్టుకుంటారా? మీటింగ్ పెట్టుకోండి, పర్మిషన్ ఇస్తాం, మీరు చెప్పండి మేము చెప్తాం. పరామర్శిస్తారా? పరామర్శించడానికి వెళ్ళండి, పోరాటానికి కాదు. నేను ఎప్పుడూ ఒకటే చెప్పాను, మీరు పర్పస్ చెప్పండి, పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తారు. మీరు పర్పస్ చెప్పకుండా ప్రతి ఒక్క దానికి రోడ్డు మీద కొన్ని వేల వెహికల్స్ వేసుకొని మేము యుద్ధానికి వెళ్ళిపోతామంటే కుదరదని వీళ్ళు చెప్పారు అధ్యక్ష. వెళ్ళారు. వెళితే అధ్యక్ష వాళ్ళు వాళ్ళు ఎక్కి, వాళ్ళ మనుషులు ఎక్కి వాళ్ళ కారు కిందనే ఒకరు పడిపోయాడు. కనీసం అడుగుతున్న మీకు కూడా ఒక ఇది ఉండాలి రేపటి నుంచి. మన కారు కింద ఎవరైనా పడితే మనం ఏం చేస్తాం? చట్టం ఏం చెప్తుంది? మన బాధ్యత ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, అతన్ని ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ప్రయత్నం చేయకపోతే అది తప్పు. ఆ కారు డ్రైవరే కాదు, కారులో కూర్చున్నాడు కూడా. ఎవరు అధ్యక్ష? ప్రభుత్వ డ్రైవర్. ప్రభుత్వ డ్రైవర్ డ్రైవ్ చేస్తాడు, అతను అక్కడ చనిపోతారు, పక్కన పొదల్లోకి లాగి పారేస్తారు. లాగి పారేసి మళ్ళీ అధ్యక్ష ఎంత ధైర్యం ఉండాలి అధ్యక్ష, ఆయన భార్యని మేనేజ్ చేసి మ్యానిపులేట్ చేసి నా భర్త ఇక్కడ చనిపోలేదు, అంబులెన్స్లో ఎక్కించుకుపోయి పోలీసులు చంపేశారు. మా ఎస్పీ పాప ఆయనకు తెలియకుండా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చూసి ఆ కారులో ఈ యాక్సిడెంట్ జరగలేదని చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే what it indicates అధ్యక్ష. అంటే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, ఇదే కాదు, మొన్నైతే బంగారుపాలెం నేను 4 రూపాయలు ఇస్తానని చెప్పాను. చరిత్రలో ఫస్ట్ టైం కేజీకి 4 రూపాయలు, క్వింటాలుకు 4,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చాం అధ్యక్ష. 196 కోట్లు పే చేశాం. నేను అది ఇస్తే అక్కడ పోయి బలవంతంగా రైతుల మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద తొక్కిచ్చే పరిస్థితికి వచ్చారు. బంగారుపాలెం ఫోటో వీడియో తీసుకొచ్చి నెల్లూరులో వేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు అధ్యక్ష నాకు అనిపిస్తుంది, ఏ విధంగా హ్యాండిల్ చేయాలి.
అదే ఒక రౌడీజం చేసే వాళ్ళకి వదిలిపెడతాం మనం? రోడ్డు మీద కావాలని ఎవరన్నా చేసి వదిలిపెడతామా? దానికి కావాల్సిందంతా రాజకీయ ముసుగేసుకున్నారు. ఆ ముసుగుతో ఇవన్నీ చేస్తున్నారు. మనం కూడా ప్రజా చైతన్యం తీసుకొచ్చి ముసుగు తీసి లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష, ఇలాంటి సందర్భాల్లో మీకు కూడా అనిపించవచ్చు, ఏంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు గమ్మునున్నారని. కాదు, నేను 5 నిమిషాలు నాకు పని, కానీ ప్రజల్ని ప్రిపేర్ చేయాలి, ఇలాంటి వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు కట్టడి చేయాలి, తిరిగి ఇలాంటి సంఘటనలు పునరావృతం చేయగలిగితేనే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అందుకే నేను చాలా క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సీసీటీవీ కెమెరాలు మీరు చూస్తే 1,40,000 సీసీటీవీ కెమెరాలు పెట్టాం. రేపు రాబోయే రోజుల్లో 100% అన్ని ఇంపార్టెంట్ ప్లేసుల్లో ఉంటాయి. ఎవడైనా ఈ రాష్ట్రంలో తోక తిప్పితే సాక్ష్యాధారాలతో పెట్టి డెఫినెట్గా కన్విక్షన్ ఇప్పించే పరిస్థితికి వస్తుంది. రెండోది డ్రోన్స్ కూడా పెట్టాం, పెట్రోలింగ్ కూడా పెడుతున్నాం రాత్రుల్లో. దీనివల్ల ఇప్పుడిప్పుడే భయం కూడా వస్తూ ఉంది, అవి కూడా పెడతాం. అదే మరి ఇల్లీగల్గా ఇష్టానుసారం చేస్తే ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకొక పక్కన ఇవన్నీ కూడా లీగల్గా కూడా మా వాళ్ళు కూడా పోలీసులు క్లియర్గా అడుగుతున్నా, ఏదైతే క్రైమ్ స్పాట్ని ప్రొటెక్ట్ చేసుకొని దాన్ని లాజికల్గా తీసుకుపోయే పరిస్థితి రావాలి. ఇమ్మీడియట్గా పోలీస్ డాగ్స్ కానీ, ఫారెన్సిక్ టీమ్స్ కానీ, మొబైల్ ఇవన్నీ పంపించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకోవడం, ఇలాంటి ఎన్ని టెక్నాలజీస్ ఉన్నాయో అన్నీ ఉపయోగించుకొని సమర్థవంతంగా పోలీసు వ్యవస్థను తయారు చేస్తాం, అన్ని విధాలా కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్, ఇది కూడా మీరు ఒకసారి చూస్తే 4.84 తగ్గింది. దీన్ని ఇంకా కూడా ఇది చేయాల్సిన అవసరం ఉంది. నేను మొన్న కూడా మీరు చూస్తే కన్విక్షన్ నెక్స్ట్ పేజీలో మీరు ఒకసారి చూసినప్పుడు 343 మంది కన్విక్షన్ వచ్చింది ఈ 1 ఇయర్లో, జూన్ నుంచి ఆగస్టు వరకు. డెత్ పెనాల్టీ 5, లైఫ్ ఇంప్రిజన్మెంట్ 91, 25 ఏళ్ళు 7 మందికి, 20 ఏళ్ళు 64 మందికి, 15 ఏళ్ళు ముగ్గురికి, 10 సంవత్సరాలు 39కి, 5-7 సంవత్సరాలు ఇంప్రిజన్మెంట్ 57, లెస్ దెన్ 5 ఇయర్స్ 77, మొత్తం 347 మందికి పనిష్మెంట్ వచ్చింది. ఇది బిగినింగ్ మాత్రం. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు చెప్పా, ఈరోజు చెప్తున్నా, ఎవరైనా ఆడబిడ్డల జోలుకొస్తే, అత్యాచారాలు చేస్తే అదే చివరి రోజు మీకు ఉంటుంది, గుర్తుపెట్టుకోమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. No compromise on that.
ఇంకో పక్కన దిశ దీనికి సపోర్టింగ్గా 8-10 నిమిషాల్లో రీచ్ అయ్యే విధంగా ఎమర్జెన్సీ కాల్స్ అవన్నీ పెట్టుకొని వర్కౌట్ చేస్తున్నారు. డ్రోన్ పెట్రోలింగ్ 4004 ఈవ్ టీజర్స్ని ఐడెంటిఫై చేసి కౌన్సిల్ చేశారు. Notable reduction in suicidal attempts among women 59% తగ్గింది. అదే సమయంలో girls women empowerment with self defence skills స్కూల్స్లో కాలేజీలు ఇప్పిస్తున్నారు. 12,50,000 మందికి ఇచ్చారు. 13,672 స్కూల్స్లో కాలేజీల్లో ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని నెరవేర్చారు. ఇంకో పక్కన శక్తి వారియర్స్ కింద 15,576 టీములు తయారు చేశారు. ఈ ఆడబిడ్డలకు కూడా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇవన్నీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం. 24,205 స్కూల్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంకొక పక్కన సెక్సువల్ అఫెండర్స్, రౌడీ షీటర్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా సెక్షువల్ అఫెండర్స్ కింద వీళ్ళకు కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేసి అవసరమైతే ఆన్లైన్లో పెట్టి వీళ్ళకు కూడా ప్రాపర్గా ట్రీట్ చేస్తాం. ఎవరైనా ఆడబిడ్డల జోలికి వస్తే మాత్రం డెఫినెట్గా పోలీస్ స్టేషన్లో పెడతాం, ఆన్లైన్లో పెడతాం. ఎవరన్నా చెక్ చేసుకోవాలంటే ఈ ప్రాంతంలో ఎవరన్నా ఉన్నారని చెక్ చేసుకున్నట్టుగా వాళ్ళ ఫోటోలు కూడా పెట్టి will expose them, will caution everybody. నేను ఒకటే చెప్తాను, ఈ రాష్ట్రంలో తాగి కానీ గంజాయి వాడి కానీ లేనిపోయినట్టు చేసి ఇలాంటి సోషల్ మీడియా చూసి కానీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన దశ చాలా కేసులు 670 మంది ఆడపిల్లల్ని, గర్ల్స్ 14-18 సంవత్సరాల లోపల ఉండే పిల్లల్ని రెస్క్యూ ట్రేస్ చేయగలిగారు. 14-18 సంవత్సరాలు 534 మంది, 10-13 46 మంది, 0-9 వయసు ఉండే వాళ్ళు 90 మందిని రెస్క్యూ చేశారు. ఇక్కడ కూడా నేను అప్పీల్ చేస్తున్న ప్రజలందరికీ, ఎక్కడైతే సింగిల్ పేరెంట్ ఉన్నారో వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు, వాళ్ళు కూడా కొంచెం శ్రద్ధ పెట్టాలి. రెండోది ల్యాక్ ఆఫ్ పేరెంటల్ ఓవర్ సైట్. ఇంట్లో వాళ్ళు కూడా సరిగ్గా పిల్లల్ని చూసుకోకుండా పోవడం, కౌన్సిలింగ్ చేయకుండా పోవడం కూడా ఉంది. మూడోది స్కూల్కి డ్రాప్ అవుట్ కావడం, దాంతో వాళ్ళకి నిరాశ అనే స్పృహలతో ఈ విధంగా కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకో పక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా పనిచేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనం కూడా అవేర్నెస్ తీసుకురావాలి, మాట్లాడాలి. రాజకీయ నాయకులుగా యాక్షన్ ఒకటే పనిచేయదు. యాక్షన్ చేసే మునుపు అవేర్నెస్, చైతన్యం, కన్విన్సింగ్ చేయడం, మోటివేట్ చేయడం, ఇవన్నీ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క 1053 మంది ఉమెన్ని ట్రేస్ చేశాం. 19 29 494, 30 49 273, 50 అబోవ్లో 286. వీళ్ళల్లో కూడా కారణం హెరాస్మెంట్, ఇంట్లో ఉండేవాళ్ళు హెరాస్ చేయడం, లేకుంటే ఏదైనా జరిగినప్పుడు ప్రొటెక్ట్ చేయకుండా పోవడం, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఒకటి, మెంటల్ హెల్త్ దీనివల్ల కూడా చాలామంది వెళ్ళే పరిస్థితి వస్తున్నారు. ఇది కూడా మనం ఎక్కడెక్కడ వస్తాయో అవన్నీ కూడా అనలైజ్ చేసి రాబోయే రోజుల్లో ఏ విధంగా యాక్షన్ తీసుకుంటాం. ఇంకో పక్క డ్రగ్స్ దిశ, ఇది మేజర్ ఇష్యూ, మనందరం గుర్తుపెట్టుకోవాలి. నేను ఎన్నికల్లో చాలాసార్లు చెప్పాను, నేను అన్ని సమస్యల్ని హ్యాండిల్ చేయగలుగుతాను, కానీ డ్రగ్స్ అనేది మాత్రం ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత వాళ్ళని అంత ఈజీగా బయట తీసుకురావడం చాలా కష్టం అని చెప్పాను. ఇప్పుడు కూడా అదే చూస్తున్నాం. చాలా వరకు కంట్రోల్ చేశాం, కానీ చాలా వరకు మీరు చూస్తే ఆపరేషన్ లాంచ్ చేసి చైతన్యం జీరో కల్టివేషన్ చాలా వరకు కంట్రోల్ చేస్తున్నాం. ఇంకో పక్క సేఫ్ క్యాంపస్ జోన్, డ్రగ్స్ కానీ టొబాకో కానీ ఈ పిల్లలు కూడా తీసుకోకుండా ఎడ్యుకేట్ చేస్తున్నాం. Joint operation on border trains, ఎక్కడైతే పక్కన వచ్చే రాష్ట్రాల నుంచి వచ్చే ట్రైన్స్లో కూడా జాయింట్ ఆపరేషన్ చేస్తున్నారు. Garuda crack down on medical shops, ఈ మధ్య కొన్ని ఓపియడ్ డ్రగ్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఇవన్నీ కూడా మెడికల్ షాప్లో ఇచ్చేసే పరిస్థితికి వస్తున్నారు. దానిపైన కూడా గరుడ అని పెట్టి కంట్రోల్ చేస్తున్నారు. లీగల్ అండ్ టెక్నాలజీ యాక్షన్ మీరు చూస్తే కొత్తవి పాతవన్నీ యాక్ట్స్ ఉన్నాయి, అవి వాడలేదు. అవన్నీ ఇప్పుడు పిట్ NDPS ఆ యాక్ట్ తీసుకొచ్చారు. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎవరైనా సరే అమ్మినా గంజాయి పెంచినా అలాంటి వాళ్ళందరిపైన వాళ్ళ ఆస్తులు కూడా సీజ్ చేసే పరిస్థితికి వస్తున్నాం. దీనివల్ల కొంచెం భయం ఉంటుంది. అవసరమైతే ఇంకొకటి కూడా చెప్తున్నా, భవిష్యత్తులో ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు కంట్రోల్ చేసుకోకపోతే కనీసం ఆ వ్యక్తి గంజాయికి అలవాటైన వ్యక్తి, డ్రగ్స్కి అలవాటైన వ్యక్తికి గవర్నమెంట్ బెనిఫిట్స్ కూడా కట్ చేసేట్టు ఉంటుంది. లేకపోతే వాళ్ళ పేర్లు కూడా.